ఆసరా పింఛన్లను చేయూత పింఛన్లుగా మారుస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పింఛన్లు మంజూరుపై జీవోనైతే విడుదల చేసినట్టుగా కీలకమైన అప్డేట్ అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకైతే సూచించడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే ఈ కొత్త చేయూత పింఛన్లు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగులకు ఆరు వేల రూపాయలు మరియు వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, ఇతరుల పింఛన్ తీసుకునే వారికి అందరికీ కొత్తగా పెంచిన పింఛన్లతో పాటుగా మనకైతే కొత్త దరఖాస్తు చేసుకున్న వారితో పాటుగా కూడా ఈ కొత్త పెన్షన్లు మంజూరుపై కీలక అప్డేట్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లు తీసుకోవడానికి ఎటువంటి అర్హతలు ఉండాలి, అలాగే కొత్త పెన్షన్లు ఎవరికి రాబోతున్నాయి, ఎప్పటి నుంచి ఈ పెన్షన్లు అనేది జమ చేస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు అసలు ఎవరికి జమ అవుతున్నాయి. సో అలాగే ఏదైతే ఆగస్టు నెలలో ఇచ్చిన మనకైతే పాత పెన్షన్లు చాలామందికి అయితే ఒక నెల పెన్షన్లు అనేది జమ అయినట్టుగా తెలుస్తుంది. సో ఇంకొక పెన్షన్ వచ్చే వారికి రెండు పెన్షన్లు తీసుకునే వారికి ఒకటే పెన్షన్ అనే పడ్డాయి, ఇంకొక పెన్షన్ అనేది కట్ అయిపోయింది. సో ఆ డబ్బులు అనేది ఈ నెలలో మనకి ఇస్తారా లేదా, అలాగే ఈ నెలలో కొత్త పెన్షన్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి పెన్షన్ అభ్యర్థుల ఖాతాల్లోకి జమ చేస్తారా లేదా, అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించిన రెండు శుభవార్తలతో పాటు మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో సో వారికి కీలకమైన శుభవార్తను అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావడం అయితే జరిగింది. సో ఆ అప్డేట్స్ అనేది ఏంటిది, ఆ శుభవార్తలు అనేది ఏంటిది, ఈ కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎదురు చూస్తున్న మనకైతే ఈ కొత్త పింఛన్ల పైన ప్రతి అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఎవరైనా మన ఛానల్కి మొదటిసారిగా చూస్తున్న వారు వచ్చిన వారు ఉంటే ఒక్కసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. మా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా ఉంటారు. సో దాంతో పాటుగా ప్రతి అప్డేట్ అనేది మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. సో వీడియోని అయితే లైక్ చేయండి. సో దాని తర్వాత మనమైతే అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ముందుగా మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ అనేది ఏదైతే మహిళలకు ఇస్తామని చెప్పారో మహిళలకు సంబంధించింది గృహలక్ష్మి కింద ఎవరైతే మహిళలు ఉన్నారో ఇరవై ఐదు వందలు తీసుకోవాలని ఖచ్చితంగా దానికి దరఖాస్తు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులను అయితే మంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్కని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే వారి వారి జిల్లాలో ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీనైతే జిల్లాల్లో ఉన్న ప్రతి మండల కలెక్టర్లకు అనేది ఏదైతే ఉన్నారో వారికి ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సెప్టెంబర్ సెప్టెంబర్ పదిహేడు నుంచి నిర్వహించే ప్రజాపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లకు ఇంకా దరఖాస్తు చేసుకోలేరో అర్హులై ఉన్న అర్హుల కింద అర్హులై ఉన్న అనర్హుల కింద ప్రతి అభ్యర్థులను తీసుకెళ్ళి వారికి పెన్షన్ అనేది దరఖాస్తు చేసుకునే విధంగా ప్రభుత్వం అయితే చెప్పింది. సో అలాగే వెంట వెంటనే కొత్త పెన్షన్ లబ్ధి అభ్యర్థులను యాడ్ చేస్తూ అనర్హులను లిస్టులో నుంచి తీసివేసే కార్యక్రమంని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనైతే ముందున్న చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనం అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కొత్త పింఛన్లకు సంబంధించిన తెలంగాణలో కొత్త ఆసరా పింఛన్ల కోసం లబ్ధిదారులు లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటనలు అయితే చేయడం అయితే జరిగింది. ప్రభుత్వం నుంచి అర్హులకే పింఛన్లు అందజేస్తామని అలాగే పాటు వెల్లడించారు. ప్రతి పైసా అర్హులకే దక్కాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. అలాగే పెన్షన్లు పంపిణీలో అక్రమాలను అరికట్టడంతో పాటు ఎప్పటికప్పుడు కొత్తగా లబ్ధిదారులను జాబితాను నవ నవీకరిస్తున్నట్లు వెల్లడించడం అయితే జరిగింది. సో ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే ఎప్పటికప్పుడు ఎవరైతే కొత్త పింఛన్ లబ్ధిదారులను ఆ జాబితాను సేకరిస్తారో, అలాగే పాత వారిని అనర్హులను తీసివేస్తారో, సో అటువంటి వారిని ప్రభుత్వం నుంచి అధికారులను అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో అలాగే ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, సో అటువంటి వారందరు కూడా ఇదైతే ఒకటి మంచి శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. అనర్హులు ఉన్నారో ఎవరైతే ఉన్నారో అర్హులై ఉండి సో అటువంటి వారందరికీ కొత్త పింఛన్లు మంజూరుపై ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. గత ప్రభుత్వం హయాంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుతామని, అర్హులకే ఈ పెన్షన్ డబ్బులను అందజేస్తామని చెప్పడం అయితే జరిగింది. సంక్షేమ ఫలాలు అవసరమైన వారికే దక్కేలా కఠిన చర్యలు కూడా తీసుకుంటామని కూడా ప్రజల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటామని తమ పాలనను సాగిస్తున్నట్లు వెల్లడించారు. త్వరలోనే లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు పెన్షన్ల పెంపు ఉంటుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ప్రభుత్వ నిబంధనల మేరకు ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు అనేది ఇక్కడున్న ప్రతి పెన్షన్ ఎవరైతే నేను ఇక్కడ పేర్లు చెప్తానో అటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ ముప్పయో తారీఖు నుంచి సెప్టెంబర్ చివరి వారం నుంచి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు. మనకి ఇక్కడ చూసినట్టయితే పేద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, గీతా కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, చేనేత కార్మికులు, డయాలసిస్ అండ్ పెలేరియా బాధితులకు ఆసరా పథకం వర్తిస్తుంది. సో ఈ ఆసరా పథకంని చేయూత కిందగా మారుస్తూ అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్న వారు సైతం పింఛన్లు తీసుకున్నట్టు తేలింది. దీంతో వారందరి నుంచి పింఛన్లు కూడా రికవరీ చేసే పద్ధతిలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. సో అలాగే ఈ కొత్త పింఛన్లు మంజూరుపై త్వరలోనే కొత్త పింఛన్లు పెంపుతో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు కూడా పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ పెన్షన్లు అనేది ఎప్పుడు ఇస్తున్నారు అన్న దానిపై రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో సీఎం రేవంత్ రెడ్డి గారు, మనకైతే అటువంటి పింఛన్లు అనేది ఈ సెప్టెంబర్ చివరి వారం నుండి ఈ పెన్షన్ డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేసే విధంగా కూడా చెప్తున్నారు. సో అలాగే పెన్షన్లు ఎప్పుడైతే తీసుకుంటున్నారో, సో కొత్త పెన్షన్లు ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు కార్డు అనేది ఇస్తారు మీకు. మీరు ఎటువంటి పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో, ఆసరానా, చేయూతన, ఎటువంటి గీత కార్మికుల కిందన, బీడీ కార్మికుల కిందన, లేదా డయాలసిస్ పెలేరియా బాధితుల కిందన, సో అటువంటి వారి గుర్తింపు కార్డు అనేది మీకు పెన్షన్ పైన పెన్షన్ కార్డు పైన అటువంటి గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అకంటే అటువంటి కార్డు అనేది చూపిస్తేనే ఎవరైతే పోస్ట్ ఆఫీస్లో ద్వారా తీసుకుంటారో సో అటువంటి వారికి పెన్షన్ డబ్బులు అనేది పడతాయి. ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా తీసుకుంటున్నారో సో అటువంటి వారికి ఎటువంటి చిన్న మిస్టేక్ ఉండకుండా వచ్చిన కార్డు మీద వచ్చిన పేరు అనేది బ్యాంక్ ఖాతా మీద ఉంటేనే వారికి అనేది పెన్షన్ డబ్బులు అనేది పడడం అయితే జరుగుతుందని కూడా అధికారులను అయితే అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉంటే సెప్టెంబర్ పదిహేడు నుంచి నిర్వహించే రేషన్ కార్డుల పథకంలో కూడా రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు, కొత్త పేరు, ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా ఇప్పుడు నిర్వహించే ఆ సెప్టెంబర్ పదిహేడు నాడు అప్డేట్ చేయించుకోవాలని, అలాగే పెన్షన్లకు సంబంధించిన, రైతు భరోసాకు సంబంధించిన, రైతు రుణమాఫీకి సంబంధించిన, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన, వివిధ రకమైన ప్రభుత్వం నుంచి ఇచ్చే పథకాలకు సంబంధించిన ప్రతి దా ప్రతిది అనేది ఈ రేషన్ కార్డు పైనే ఆధారపడి ఉంటుంది. సో ఎటువంటి ఆధార్ మిస్టేక్ మనకైతే రేషన్ కార్డులో ఉంటుందో అటువంటి వారికి ఎటువంటి పథకాలు అనేది వర్తించేలా ఉండదు. ఖచ్చితంగా రేషన్ కార్డు పైన ప్రతి పేరు, ప్రతి ఇంటి పేరు, ప్రతి మనకైతే ప్రతి ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరి పేరు కరెక్ట్ ఉండే విధంగా అక్కడ వారైతే దరఖాస్తు చేసుకోవాలని సెప్టెంబర్ పదిహేడు నుంచి నిర్వహించే ప్రతి దాంట్లో మీరు పాల్గొనాలని కూడా మంత్రులను అయితే అధికారులు అయితే సూచించడం అయితే జరిగింది ప్రజలను. అలాగే ఈ కొత్త పెన్షన్లు మంజూరుపై కూడా జీవోను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సెప్టెంబర్ చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటుగా పెంపు పెన్షన్లు కూడా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్ కూడా చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర మంత్రి సీతక్క. అలాగే ఎవరైతే పెన్షన్ డబ్బుల కోసం ప్రతి అప్డేట్ మాకు కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోరు సహా వీడియోని అయితే లైక్ చేయండి. సో అలాగే ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే ఖచ్చితంగా ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you guys.